హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఊరు నుండి వచ్చిన తర్వాత నేను చేసుకునే పనులు ఏంటి, ఎలాగా ఏంటి, ఎలా ఉంటుంది నా డే అనేది ఈరోజు మీకు బ్లాగ్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొంచెం మీకు ఇంట్రెస్టింగ్గా రావాలంటే కనుక 1.5xలో అయితే మీరు ఆ వీడియో స్పీడ్ అనేది పెట్టుకోండి. కొంచెం లాగ్ అనిపిస్తే కనుక అట్లాగైతే పెట్టుకోండి. మీకు బోర్ కొట్టకుండా ఒక 10 మినిట్స్లో మన బ్లాగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఊరి నుండి రావంగానే నేను ఆల్రెడీ చేసుకున్న పనులన్నీ కూడా ఇప్పుడు అన్నీ మళ్ళీ రివర్స్లో చేసుకోవాలన్నమాట. అంట్లు తోముకొని వెళ్ళి మొత్తం కప్పేసుకొని వెళ్ళాను కదా, అవన్నీ కూడా ఎక్కడ అంట్లు అక్కడ సర్దేసుకోవాలి. ఇంకా అంట్లు అన్నీ కూడా ఎక్కడెక్కడ అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా మనం ఊరు వెళ్ళే ముందు కనుక ఇలాంటి పనులన్నీ కూడా చేసుకోకపోతే ఇల్లు ఇల్లులాగైతే ఉండదు. ఇల్లు క్లీన్ చేసుకొని వెళ్ళకపోతే కనుక ఇల్లు అంతా చిందరవందరగా ఉంటుంది. మనం జర్నీ చేసి వచ్చిన తర్వాత ఒళ్ళు అనేది హూనమైపోయి ఉంటుంది. కాబట్టి ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా వర్క్, ఎక్స్ట్రా బర్డెన్ పెట్టుకోవాలంటే మన వల్ల కూడా కాదు. మన బాడీ కూడా రెస్ట్ కోరుకుంటుంది కదా. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళే ముందే నేను చాలా వరకు పనులన్నీ ఫినిష్ అయితే చేసుకుని వెళ్తానన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉంటాయి. ఇంకా ఊరు వెళ్ళే ముందే బట్టలు అవన్నీ వాష్ చేసుకొని వెళ్ళాను. అవన్నీ కూడా ఆరిపోయాయి అన్నమాట. ఆ రోజు ఆరలేదని చెప్పి లోన్ అయితే వేయలేదు. ఇంకా 4 డేస్ బయటే ఉన్నాయన్నమాట బట్టలన్నీ కూడా. ఇంకా బట్టలు అవన్నీ లోన్ వేసేసుకొని అంట్లన్నీ కూడా మొత్తం ఎక్కడెక్కడ అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా నీళ్ళు అనేవి మా అపార్ట్మెంట్లో ఆఫ్ అయిపోయాయి. ఎందుకంటే కింద కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పి మీకు ఆల్రెడీ వ్లాగ్లో అయితే చెప్పాను కదా. ఇంకా దానివల్ల అయితే కింద పైప్స్ అవన్నీ వేయడం వల్ల అయితే మాకు వాటర్ అనేవి ఆపేశారు. ఒక 2 డేస్ అయితే రావనేసి చెప్పారనమాట. ఇంకా పనులన్నీ కూడా అక్కడే అక్కడే ఉండిపోతున్నాయి. నీళ్ళు లేకపోతే మనం తినడానికి ఉండదు, వెళ్ళడానికి ఉండదు. అలాగని చెప్పి ఏదన్నా వండడానికి కానీ వండుకుంటానికి తాగడానికి కూడా ఉండదనమాట. సరే వండుకొని తిన్నా కానీ అంట్లు తోముకుంటానికి ఉండదు, చేయి కడుక్కుంటానికి కూడా ఉండదన్నమాట. ఇంకా అందుకని ఇంకా మార్నింగే ఫ్రెష్ అయితే అయిపోయాము. ఇంకా పనోళ్ళు రాకముందే మేమైతే ఫ్రెష్ అయిపోయి మేము ఏంటంటే కొంచెం రైస్ అయితే పెట్టుకున్నాము. ఆవకాయ వేసుకొని తినేద్దామని చెప్పి పొయ్యి మీద అయితే కొంచెం రైస్ అయితే పెట్టానన్నమాట. ఇంకా ట్రైన్ జర్నీలో అయితే మేము ఏమీ తిననమాట. నేనైతే బయట ఫుడ్ అనేవి మానేశాను కదా. కుర్కురేలని, లేస్ ప్యాకెట్స్ అని ఇవన్నీ కూడా మానేసి దగ్గర దగ్గరగా 4 ఇయర్స్ అయితే అయిపోతుంది.
అందుకని చెప్పి నేనేమి బయట తిండి అయితే ఏమీ తినట్లేదు. ఇంకా తప్పదు అనుకుంటే కనుక ఏమన్నా ఫుడ్ అనేది తీసుకుంటాను తప్పించి ఇలాంటి ట్రైన్లో స్నాక్స్ అట్లాంటివన్నీ కూడా నేను మానేశాను. ఓన్లీ హెల్దీ రెసిపీస్ ఇంట్లో వరకు చేసుకొని తినగలను అనమాట. నాకు నచ్చింది ఎప్పటికప్పుడు చేసుకొని తింటాను. ఇంకా అలాగే నేను అక్కడ నుండి మా రిలేటివ్స్ ఇంటి నుండి వచ్చేటప్పుడు కర్డ్ రైస్ అయితే తెచ్చుకున్నాను అనమాట. కొంచెం పెరుగన్నం అలాగే నిమ్మకాయ పచ్చడి అయితే తెచ్చుకొని తినేసాను. ఇంకా ఆ బాక్సెసే మొత్తం అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా నాకున్న ఓసిడి మీలో ఎంతమందికి ఉంది? ఎప్పుడు నీళ్ళు అప్పుడు తుడుచుకోవటం, షింక్ మొత్తం క్లీన్ చేసుకుంటాం, అసలు నీళ్ళ చుక్క అనేది కనిపించకుండా ఉంచుకోవడం, ఇట్లా మీలో ఎంతమందికి ఇలాంటి అలవాట్లు ఉన్నాయి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. మీకు ఆవకాయ ముద్దపప్పు అనేది ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాతో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంటే మీరు సర్వైవ్ అవ్వలేని సిచ్యువేషన్లో ఎలాంటి ఫుడ్ ఉంటే మీరు సర్వైవ్ అవ్వగలరు అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా నేనైతే ఆవకాయ ఉంటే ఎక్కడైనా సర్వైవ్ అయితే అయిపోతాను. కొంచెం ఆవకాయ అన్నం అలాగే కొంచెం పెరుగన్నం ఉంటే చాలు, ఎలాగైనా బతికేస్తానన్నమాట. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేస్తాను. వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ కూడా వేసేసాను అనమాట. అవన్నీ కూడా అక్కడ రన్ అవుతూ ఉన్నాయి. ఇంకా ఇదంతా క్లీన్ చేసే లోపు వాషింగ్ మిషన్లో బట్టలు అవి కూడా అయిపోయాయి అనమాట. ఇంకా బట్టలు అవన్నీ కూడా ఆరేసుకోవాలి. అసలు ఇల్లు ఇల్లులాగైతే లేదు. ఏ ఊరు నుండి ఇల్లు వచ్చినా కానీ ఇలాంటి పనులు అయితే ఆడవాళ్ళకైతే తప్పదు కదా. ఊరు వెళ్ళాలంటే ఒక బాధ, ఊరు నుండి రావాలంటే ఒక బాధలాగా ఉంటుంది ఇంట్లో వాళ్ళకి. ఇంకా చూసారా ఎక్కడ మూటలు అలాగే ఉన్నాయి. బట్టలు అవన్నీ సర్దాలి. ఆల్రెడీ ఇడిచిన బట్టలు అవన్నీ కుప్పు ఉన్నాయి అనమాట. అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా అవన్నీ కూడా ఆరేయాలన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ కూడా అయిపోతే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ ఒక్కొక్కటిగా తీసి ఆరేస్తున్నాను. ఇంకా ఊరెళ్ళే ముందు ఫ్రెష్ అవన్నీ అవి వెళ్తాం కదా ఏ ఊరైనా కానీ. ఇంకా అందుకే ఇంకా ఇక్కడ తుండ్లు అవన్నీ కూడా ఎక్స్ట్రా అయితే పడ్డాయి. ఇంకా బట్టలు అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం అయితే ఆరబెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత ఇంకా బ్యాగులు అవన్నీ కూడా ఖాళీ చేయాలి, ఎక్కడెక్కడైతే పెట్టుకోవాలన్నమాట. ఇంకా మీకు కూడా ఇలాగే ఊరు నుండి వెళ్ళొచ్చిన తర్వాత ఎన్ని పనులు ఉంటాయా లేదా అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే బట్టలు అవన్నీ కూడా తీసి మడత పెట్టేసి నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకా నేను ఎక్కువ బట్టలు అయితే తీసుకెళ్ళలేదనమాట. ఒక 2 జతలు తీసుకెళ్ళాను. అక్కడ నైటీలు అవి ఉంటాయి కదా ఎవరో ఒకరికి, ఇంకా అవి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయన బట్టలు, మా స్వెటర్లు అవన్నీ కూడా ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నానో, తెచ్చుకున్న బట్టలు అంటే తీసుకెళ్ళి తీసుకొచ్చుకున్న బట్టలు అవన్నీ కూడా ఎక్కడెక్కడ నీట్గా సర్దేసుకుంటే ముందు లగేజీలు బాధ అయితే పోయిద్ది అనమాట. ఇంకా ఇవన్నీ ఉంటే కనుక మనం అసలు పని అయ్యినట్టే అనిపించదు అనమాట. అసలు మనం ఎంత చేసుకున్నా కానీ, ఎంత వర్క్ చేసినా కానీ ఈ సంచులన్నీ ఇక్కడే ఉన్నాయి, ఈ మూటలన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు సర్దాలి ఏంటి, ఇదే ఆలోచనలు ఉంటాయి. మీకు కూడా ఎంతైనా నాకైతే ఇలాగే ఉంటుంది అనమాట. ఇంకా సంచులు అవన్నీ కూడా వస్తాయి కదా మొత్తం, అంటే లగేజీలు ఖాళీ అయిన తర్వాత కొన్ని కొన్ని సంచులు అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా నేను అల్మార్లో అట్లయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను ఫ్రూట్స్ అవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. మా రిలేటివ్స్ చెట్లు అయితే కాసాయి అనమాట, వాళ్ళ ఇంట్లో కాస్తే ఇంకా 2 పప్పకాయలు అయితే తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ బాక్స్లో అయితే అలా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం సామానం అయితే తీసి ఇక్కడైతే మొత్తం కవర్స్ అన్నీ ఖాళీ అయితే చేస్తున్నాను. కవర్స్ అనేవి ఖాళీ అయిపోయి అవి బయట అయితే పెట్టేసి ఇక్కడ నేను వచ్చేసి ఇంకా మొన్న గుడికి వెళ్ళామని చెప్పేసి నిన్న బ్లాగ్లో అయితే పెట్టాను కదండి. ఇంకా అక్కడ కుంకుమ తీస్తే అది దేవుడి దగ్గర అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా చెత్త కవర్ అయితే ఫుల్ నిండిపోయింది. ఇంకా నైట్కి అయితే ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా అటుకులు ఉన్నాయని చెప్పేసి అటుకులు ఉప్మా అయితే చేసుకుందాం అనేసి ప్యాన్ అయితే పెట్టుకొని కొంచెం ఆయిల్, పోపు దినుసులు, జీలకర్ర అనేది వేసుకుంటున్నాను. పోపు దినుసులు కూడా చక్కగా వేగిపోయిన తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుంటాను అనమాట. వేరుశనగ గుళ్ళు తినటం వల్ల కాల్షియం డెఫిషియన్సీ అనేది తగ్గిద్ది, ఐరన్ క్వాంటిటీ కూడా పెరిగిద్ది అనమాట. ఒంటికి మంచిది, లేడీస్ కాళ్ళకైతే ఇంకా మంచిది. ఆల్రెడీ అందరికీ తెలుసు పీనట్స్ అనేవి డైలీ ఒక స్పూన్ అనేది తింటే చాలా మంచిది హెల్త్కి. కాబట్టి నానబెట్టుకొని అయినా ఉడకబెట్టుకొని అయినా మీ ఇష్టము, వేపుకొని కొంచెం బెల్లం ముక్క అయినా వేసుకొని తినొచ్చు. అసలు తినాలంటే 1,90,000 మార్గాలు అయితే ఉంటాయి. అట్లీస్ట్ మీరు అలా విడిగా తినలేను అనుకుంటే కనుక అట్లీస్ట్ పీనట్ చట్నీ అనేది డైలీ ఇంక్లూడ్ అయితే చేసుకోండి డైట్లో. ఇంకా ఇక్కడైతే మొత్తం అయిపోయిన తర్వాత వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఉల్లిపాయ, కరివేపాకు ఇట్లా అయితే వేసుకుంటున్నాను అనమాట. అది బాగా వేగాలి, అంటే ఓ మగ్గక్కర్లేదు, జస్ట్ మనకి ఒక ఉడుకు వస్తే చాలన్నమాట. దాని తర్వాత కొంచెం ఉప్పు అనేది వేయాలి. ఇంకా ఉప్పు అనేది క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత వేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే పసుపు అనేది వేసాను. ఇంకా పసుపు అనేది వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దాని పచ్చివాసన అనేది పోయేదాకా కొంచెం అనేది వేపుకోవాలి. ఒక క్యాప్సికమ్ అయితే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ ఒకటి సన్నగా కట్ చేసుకున్నాను కాబట్టి క్విక్గా అయితే కుక్ అయిపోతుంది. అలాగే కొంచెం క్రిస్పీగా అంటే ఒక 80% కుక్ అయితే సరిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం బాగుంటుంది. క్యాప్సికమ్ కూడా మనం తింటూ ఉంటే చక్క నోటికి తగులుతూ బాగుంటుంది అనమాట. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం ఉప్పు అనేది వేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ ఉడకడానికి అటుకులకు కూడా పట్టేంత అంటే సరిపోయేంత ఉప్పు అనేది వేసుకోవాలి. ఆ ఉప్పు కూడా వేసుకొని ఒక్క సెకండ్ అలా వేపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ ముక్కలకి పట్టేదాకా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఒక 2 సార్లు అలా అలా కలిపితే మనకి ఉప్పు అనేది కరిగిపోతుంది అనమాట. దాని తర్వాత అటుకులు అనేవి నేను నానబెట్టేసుకొని ఉంచాను అనమాట. ఇంకా ఇది ఒక 5 మినిట్స్ నానబెట్టేస్తే అటుకులు అనేవి చక్కగా నానిపోతాయి. ఇంకా అవన్నీ కూడా మనం ఆల్రెడీ చేసుకున్న పోపులో అయితే కలిపేసుకోవాలి. ఇదే స్టైల్లో కావాలంటే మీరు మరమరాలు కూడా వేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం పుట్నాల పొడి అనేది చిమ్ముకుంటే మనకి ఉగ్గాని అయితే అయిపోతుంది. ఇదైతే అటుకులు ఉగ్గాని అనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చిద్ది. చక్కగా మొత్తం కలిసిపోయేలాగా ఉంటే అప్పుడు మీకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. లాస్ట్లో మీ దగ్గర ఉంటే క్యారెట్ తురుము అలాగే కొత్తిమీర కూడా వేసుకొని తింటే అసలు మీరు మళ్ళీ మళ్ళీ తినాలి అని అనుకుంటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది కనుక మీ డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకుంటే వెయిట్ లాస్ అయితే చాలా ఈజీగా అవుతారు. వెయిట్ లాస్కి చాలా బాగా అయితే ఈ అటుకులు అనేవి బాగా పనిచేస్తాయి. ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉండిద్ది అనమాట. కార్బోహైడ్రేట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇంకా నేను ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్కి నాకు కలిపి చేశాను, కానీ మా హస్బెండ్ అయితే ఏమీ తినకుండానే పడుకున్నారు. బాగా స్ట్రెయిన్ అయితే అయిపోయారనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను ఒక్కదాన్నే కొంచెమే పెట్టుకొని తిన్నాను. అంత కనిపిస్తుందని చెప్పి అంత పెట్టుకోలేదులేండి. నేను మామూలుగా వేడిగా ఉందని చెప్పేసి కొంచెం పరిచేసుకున్నాను అనమాట. అందుకే మీకు ఎక్కువలాగా అనిపిస్తుంది. ఇంకా హాఫ్ లెమన్ అయితే అలా స్వీట్ చేసుకొని బాగా కలిపేసుకొని చక్కగా తింటున్నానమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా రెసిపీని షేర్ చేస్తున్నాను కదా, ఇంకా మీరు కూడా చక్కగా చేసుకొని మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. రేపటి నుండి రథసప్తమి గురించి చిక్కవరంలో జరిగే ఈవెంట్స్ అన్నీ కూడా నేను లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తాను. See you next video. Bye.